హాయ్ ఫ్రెండ్స్, మూత్రపిండాలని క్లీన్ చేసే ఈ ఆహారాలు మీకు తెలుసా? అయితే వినండి. కాలీఫ్లవర్లో విటమిన్ సి, ఫోలేట్, ఫైబర్ ఎక్కువగా ఉంటాయి. అలాగే పొటాషియం, ఫాస్ఫరస్ తక్కువగా ఉంటాయి. అందుకే ఈ కాలీఫ్లవర్ తింటే కిడ్నీలు ఆరోగ్యంగా ఉంటాయి. కాలేయం కూడా క్లీన్ అవుతుంది. బీరకాయలో ఫైబర్ ఎక్కువగా, సోడియం, పొటాషియం తక్కువగా ఉంటాయి. అందుకే కిడ్నీలకు ఇది మంచి ఆహారంగా చెబుతారు. ఈ బీరకాయ తింటే కిడ్నీలతో పాటు జీర్ణ సమస్యలు రాకుండా చూసుకోవచ్చు. ఉల్లిపాయలోని యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు కిడ్నీల్లో మంట, వాపు నుంచి ఉపశమనం కల్పిస్తాయి. అలాగే వీటిలో సోడియం తక్కువగా ఉంటుంది. కిడ్నీలను ఇవి ఆరోగ్యంగా ఉంచుతాయి. బ్లూబెర్రీ, కాన్బెర్రీ, స్ట్రాబెర్రీల్లో యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. ఇవి కిడ్నీల్లో వాపు, మంట వంటి సమస్యలు తగ్గిస్తాయి. అలాగే యూరిన్ ఇన్ఫెక్షన్లు రాకుండా కాపాడతాయి. సొరకాయలో పొటాషియం తక్కువగా ఉంటుంది. అందుకే కిడ్నీలకు ఇది హాని చేయదు. అలాగే జీర్ణశక్తికి మేలు చేస్తుంది. మూత్రపిండాలను ఆరోగ్యంగా ఉంచుతుంది. పాలకూర, తోటకూర, కాలే వంటి ఆకుకూరల్లో విటమిన్ ఏ, సి, కే అధికంగా ఉంటాయి. ఇవి కిడ్నీలను డిటాక్స్ చేయడంలో సహాయపడతాయి. అయితే వీటితో టమాటా కలిపి మాత్రం తీసుకోవద్దు. రెడ్ క్యాప్సికంలో vitamin A, C, B six, folic acid, fibre మెండుగా ఉంటాయి. పొటాషియం మాత్రం తక్కువగా ఉంటుంది. కిడ్నీ సమస్యలు ఉన్నవారు ఈ క్యాప్సికం తినడం చాలా మంచిది. ఈ వీడియో లైక్ చేసి షేర్ చేయండి. లైట్ వర్కర్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.